Hi everyone, welcome back to my channel Hansiideas. అందరూ ఎలా ఉన్నారని నేను చాలా బాగున్నాను. అలాగే మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ప్లీజ్ వీడియో చూసే ముందు అయితే చిన్న లైక్ ఇచ్చేసి వీడియో అనేది కంటిన్యూ చేయండి. కొత్త వాళ్ళు అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. సో మీరు లైక్ చేయడం నా వీడియోస్ అయితే ఇంకొంతమందికి రీచ్ అవుతాయి. నాకు వీడియోస్ చేయడానికి అయితే మోటివేషన్ కింద ఉంటుందన్నమాట. సో ఇప్పుడైతే మండే రోజునండి ఇది చూసారా, ఇది ఏంటో నాకు జడ మీకు ఏంటో అల్లినట్టు ఫేస్కి అలా పడ్డది చింపాంజీలాగా, చూసుకోలేదు హెయిర్ అనేది. సో ఒక్కటే బాయ్ అలా పడిందనమాట ఫేస్ దగ్గర నుంచి. సో హెడ్ బాత్ చేశాను కదా, అది పిచ్చి పిచ్చిగా ఉందనమాట. సో ఇప్పటికే లే లేట్ అంటే స్కూల్ ఉంది కదా, లేట్ అవుతుంది కదా, ఇంకా నా పూజ అది లేట్ అయింది. సో ఇడ్లీ పెట్టేస్తున్నాను. సో వాడిని ఉప్పు చూడమంటున్నాను అనమాట. నేను సాల్ట్ చూడను, రోజు ఫాస్టింగ్ అనమాట, ఉప్పు అసలు తినకూడదు అనేసి ఉప్పు చూడలేదు. సో ఇంక ఇప్పుడు ఏంటంటే నా చేయి చూసారు అడ్డిగా వచ్చేసింది. ఒక పక్క వచ్చేసి చట్నీకి అయితే రెడీ చేసి పెట్టేశాను. సో ముందు రోజే రెడీ చేసి పెడితే ఈజీగా అవుతుంది. బట్ నాకు చట్నీ అనేది సో కూలింగ్ ఉంటే తినబుద్ధి కావట్లేదు, అది పిల్లలకు కూడా అంత మంచిది కాదని అప్పటికప్పుడే కొంచెమే తొందరగానే ఫ్రై చేసి గ్రైండ్ చేస్తున్నాను. ఇంక అలాగే బాగుంటుంది. కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ లేట్ అయినా అప్పటికప్పుడు చేసుకుంటేనే బెటర్ అనేసి. సో మళ్ళీ కూలింగ్ పెట్టింది కాబట్టి కొద్ది రోజులు బాగానే ఉంటుంది, తర్వాత మళ్ళీ ప్రాబ్లం అవుతుంది కూలింగ్ ఐటమ్స్ అలవాటు చేస్తే. అందుకనేసి ముందుగా అవాయిడ్ చేసాను. అయితే ముందు రోజు చేసేదాన్ని ఒక టూ త్రీ టైమ్స్ ఏమో చేశాను, తర్వాత అయితే ఇంకా స్కిప్ చేసాను. సో చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇందులో కొద్దిగా చింతపండు వేసుకుని సాల్ట్ వేసుకుని గ్రైండ్ చేసుకోవడమే. ఇప్పుడైతే ఇడ్లీ పెట్టేస్తానండి. ఇప్పటికే సెవెన్ అయిపోతుందా. మా లూసీ రూబీ నా చుట్టూనే తిరుగుతూ ఉంటాయన్నమాట. సో ఎవ్రీ డే ఇంకా అంతే. సో ఈ నైట్ అంతా క్లీన్ చేసి కౌంటర్ టాప్ మొత్తం మార్నింగ్ నుంచి వండిని మొత్తం అది తినేస్తే తినేస్తాం, లేదంటే బయట పెట్స్కి వేసే వేసేస్తాను. ఆ టైంలో ఇంకా మొత్తం కౌంటర్ టాప్ మొత్తం నీట్గా ఖాళీ అయిపోతుందా. ఇంకా తర్వాత అయితే ఇంకా మార్నింగ్ లేచేసరికి మొత్తం కౌంటర్ టాప్ ఫుల్ అయిపోతుంది. టీ పెట్టడం, టిఫిన్ అవన్నీ కూడా. సో అలా నీట్గా ఉంటే భలే ఉంటుంది, బట్ అలా ఏముండదు. ఇక్కడ ఏంటో మా లూసీ రూబీతో నేను మా రూబీతో మాట్లాడుతున్నాను. అక్కడ పైన పెసరట్టు ఉందన్నమాట. మా రూబీ అది అందుకోవడానికి చైర్ ఎక్కేసింది. సో ఇంకా
హాయ్ అండి, ఇప్పుడే మా పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళారు. బ్రేక్ఫాస్ట్ అయిపోయింది. సో నా పనిలో నేను స్టార్ట్ అవ్వాలన్నమాట. సో ఇది హాయ్ అండి, ఈరోజు అయితే పన్నీర్ కర్రీ ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను. అలాగే మిరియాల రసం పెట్టాను. సమ్మర్ వచ్చిందంటే మనకి ఎంత గ్రేవీ కర్రీలు కాకుండా లిక్విడ్స్ అయితే మనకి ఇష్టంగా ఉంటుంది. అది జ్యూస్ అవని, రసం, పప్పుచారు, సో అదనమాట. రసం అయితే కంపల్సరీ ఉండాలి. ఈ మధ్య అయితే చాలా రోజులు అయిపోయింది ఈరోజు రసం పెట్టుకోవాలనిపించి మిరియాల రసం అయితే పెట్టాను. సో ఇది ఆల్మోస్ట్ మరిగిపోయింది. సో కొంచెం మరిగితే కదా టేస్ట్ ఉంటుందన్నమాట. ఇప్పుడు పన్నీరు తీసుకొని కట్ చేసుకో. సో పన్నీర్ కర్రీ కోసం అయితే ఆల్మోస్ట్ అన్నీ కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా పన్నీర్ కట్ చేసుకోవాలన్నమాట.
సో చూపిస్తాను కర్రీ కూడా, కానీ లా బ్లాగ్లో యాడ్ చేయను, షార్ట్స్ పెడుతున్నాను అనమాట. సో ఫుల్ బ్లాగ్ కావాలంటే కమెంట్ చేయండి. పన్నీర్ కర్రీ సింపుల్గా అయితే పెడతాను, నేను ఎలా చేసుకుంటాను అనేది. సో పన్నీర్ చూపిస్తాను చూడండి ఎలా కట్ చేసుకుంటున్నాను. హాఫ్ మాత్రమే వండుతాను అనమాట. సో మిగిలిపోయిందంటే ఎందుకంటే ఈరోజు నేను తినను, సో అందుకోసం అయితే హాఫే చేస్తున్నాను. ఇది కట్ చేయడం కూడా ఒక ఆర్ట్, భలే ఉంటుంది కదా గట్టిగా. దీన్ని ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాం. ఈలోపు అయితే రసం మరిగిపోయింది. డన్. ఇప్పుడు పీసెస్ కింద కట్ చేసుకుందాం. సో ఈవినింగ్ చపాతీ చేసేస్తానమాట, రెండింటికి యూజ్ అవుతుంది అనేసి. మరి చిన్న ముక్కలు కట్ చేయలేదు, ఫ్రై అయినప్పుడు విడిపోతాయి అనేసి భయం అనమాట. సో దానికోసం అయితే అలాగా పెట్టాను. సో అది సో ఇంకా టీవీ సౌండ్ ఇలా అయితే కట్ చేసేసుకుని సో అది కొంతమంది మ్యాగ్నేట్ చేసుకుంటారు, కొంతమంది చేసుకోరు, ఎలా తోస్తే అలాగా. నేనైతే ఫ్రై చేసుకుని సో కర్రీ ప్రిపేర్ చేసేద్దాం అనుకుంటున్నాను. సో మరీ పెద్ద పీసులు ఉంటే మాత్రం కట్ చేస్తున్నా. ఇందులోకి జీడిపప్పు అవి పేస్ట్ చేసుకుంటాను అనమాట. సో వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, స్కిప్ చేయకుండా లైక్ చేసి చూడడం మర్చిపోవద్దండి. సో కొత్త వాళ్ళు అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అన్నీ రెడీ చేశాను, ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకుందాం అనమాట.
కట్ చేసి పెట్టుకేసుకున్నాను మాట్లాడుతూ కూడాను. సో ముందైతే ఆనియన్స్ టమాటాలు ముందుగా కట్ చేసుకుంటాను. ఇల్లు క్లీన్ చేసి ముందే ఏవైనా వెజిటేబుల్స్ ఉంటే కట్ చేసి పెట్టేసుకుంటాను. అలా పెట్టేసుకుంటే ఈజీగా అవుతుందన్నమాట. కర్రీ అయితే సూపర్ వచ్చిందండి. బట్ నాకు తినే తినే మా యోగం లేదనమాట. మండే రోజున తినలేదు, ఫాస్టింగ్. సో నెక్స్ట్ డే కొంచెం ఉంచుకుందామని అనుకుంటున్నాను. సో మా వాళ్ళు మిగిలిస్తే ఉంచుతానండి. సో నైట్ కూడా చపాతీ చేసి పెట్టేశాను. నైట్ ఈవినింగ్ పూజ అది ఉంది, తొందరగా లేట్ అవుతుంది అనేసి ఇంకా గిన్నెలు అవి ఉన్నాయి. సో టైం అయితే లెవెన్ అవుతుంది. సో ఇంక ఇప్పుడు కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇల్లు మొత్తం ఒకసారి నీట్గా క్లీన్ చేసుకోవాలన్నమాట. సో క్లీన్ చేస్తానండి, ఎంత నీట్గా ఉందంటే క్లీన్ చేసినట్టే మర్చిపోయానమాట.
సో అది వంట అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. ఇక్కడైతే గాలి బాగా వస్తుంది అనమాట, మంచిగా వస్తుంది గాలి ఇక్కడ.
సో కర్రీ కొంచెం దగ్గర పడితే కట్టేయడమే. ఇప్పుడు గిన్నెలు అవి వాష్ చేసుకుంటే పని అయిపోతుంది. బట్టలు ఒకటి మడత పెట్టుకోవాలి, అదొక అంటే ఈవినింగ్ వరకు ఈవినింగ్ ఉంటుంది, ఇంకంతే పని. సో ఈవినింగ్ వరకు వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుందండి, స్కిప్ చేయకుండా లైక్ చేసి చూడడం అయితే మర్చిపోవద్దు. సో ఎక్కడో విజిల్ వినిపించింది, మా లూసీ పరిగెట్టుకొచ్చేసింది అనమాట. ఏమి వినిపించింది లూసీ? నువ్వెందుకు వస్తున్నావు నువ్వెందుకు వస్తున్నావు? వాళ్ళ అమ్మని కొడుతున్నానని దానికి కోపం వచ్చేసింది మా రూబీకి. హాయ్ అండి. సో ఈవినింగ్ అయితే ఇప్పుడు సెవెన్ అవుతుంది. మార్నింగ్ ఇంకా ఆఫ్టర్నూన్ నుంచి అయితే వ్లాగ్ ఏం తీయలేదనమాట. పూజ ఉంటే చేసుకున్నాను. సో మండే రోజున శివ పూజ అయితే చేసుకున్నాను, శివాలయానికి వెళ్ళి వచ్చాను అనమాట. టైం అయితే సెవెన్ సెవెన్ ఫిఫ్టీన్ అవుతుంది. సో లేట్ అయిపోయింది. ఇంకా పిల్లలకి అయితే ఇప్పుడు నేనైతే ప్రసాదం తినేస్తాను, పూజ కోసం చేసింది. ఇప్పుడు పిల్లలకైతే చపాతీ చపాతీ చేస్తున్నాను. సో మా లూసీ రూబీకి అయితే చూసారా పెట్టేశాను, వెయిట్ చేస్తూ ఉన్నాను అనమాట. సో ఇంకా బట్టలు పిల్లల కోసం. సో ఇది that's it for today video అండి. చాలా చిన్నగా తీసాను. సో ఇంకా నాకు అవ్వలేదు, వీక్గా ఉన్నాను అనమాట, ఫాస్టింగ్లోని నీరసంగా ఉంది. సో ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. So please like and share and subscribe, ఓకేనా? Thank you for watching. Take care. Bye. Time bye.